ఇంటి మొత్తానికి తాళం వేసి మరీ చూడండి. ఈ లక్షణాలతో ఉన్న వ్యక్తిని వెంటనే వెళ్ళి కలవండి. తులా రాశి వారికి మీరు ఊహించని తుఫాను లాంటి వార్తలు వింటారు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి స్వభావాన్ని మనం గమనించుకున్నట్లయితే వీరు సమతుల్యత కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా విషయంలో అన్ని విధాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఈ రాశివారు నేర్పరిగా ఉంటారు. తులారాశివారు ఏదైనా ఒక అంశం గురించి తెలుసుకోవాలంటే పూర్తిగా అధ్యయనం చేసే వరకు కూడా విడిచిపెట్టరు. ఏదో పై పైన తెలుసుకొని మిడిమిడి జ్ఞానంతో నిర్ణయాలు తీసుకోవడానికి ఈ రాశివారు ఇష్టపడరు. వీరికి ఉన్నటువంటి వాక్ చాతుర్యం కారణంగా చుట్టూ ఎప్పుడూ కూడా నలుగురు వ్యక్తులను ఆకర్షించే విధంగా వీరి మాటలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. మిత్రులు ఎంతమంది అయితే ఉంటారో శత్రువులు కూడా ఈ రాశి వారికి అంతే మంది ఉంటారు. వీరు ఎవరితోని శత్రుత్వానికి అయితే వెళ్ళరు. కానీ వీరి అభివృద్ధి కానీ లేదా వీరి యొక్క ఎదుగుదల ఏదైతే ఉందో దాన్ని చూసి ఓర్వలేక కొంతమంది ఈర్ష్యాసూయతో వీరి మీద కావాలని శత్రుత్వాన్ని అయితే పెంచుకుంటూ ఉంటారు. డబ్బు విషయంలో మాత్రం చాలా ఆసక్తి చూపిస్తారు. వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తులు అభివృద్ధి చేసి తర్వాత తరాల వారికి అందించాలనే బలమైన కోరిక ఈ రాశి వారిలో కనిపిస్తుంది. అలానే చాలా నిజాయితీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా విషయంలో తీర్పు చెప్పాలంటే తనవారా బయటవారా అని చూడకుండా న్యాయం వైపే వీరి మాట అయితే ఉంటుంది. ఆకర్షణీయమైన ముఖబింబాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు చాలా ఆలోచనాత్మకంగా నిర్ణయాల విషయంలో కానీ పనుల విషయంలో కానీ వీరి యొక్క ప్రవర్తన అయితే ఉంటుంది. రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయాలు బాగానే కలిసి రాబోతున్నాయి. వ్యాపార విషయాల్లో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కానీ కొన్ని ఒడిదుడుకులు అనేవి ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార విషయాల్లో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే వ్యాపార పరంగా మీకు కొన్ని విషయాల్లో బంధువుల నుండి అలానే స్నేహితుల నుండి ఖచ్చితంగా సహాయ సహకారాలు అయితే లభిస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎంతో కాలంగా వ్యాపార అభివృద్ధికి కానీ లేకపోతే కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ ఎవరైతే రుణ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ రుణ ప్రయత్నాలు ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. తొందరలోనే మీరు కోరుకున్న విధంగా ప్రారంభాలు అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులకి ఈ సమయంలో మీరు కోరుకున్న విధంగా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారి కలలు కూడా నెరవేరుతాయి కాబట్టి మరింత ఆనందంగా అయితే ఉంటారు. అయితే విద్యార్థులు ఈ సమయంలో కొన్ని నూతన పరిచయాల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిచయాలు మొదట్లో మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వీరు మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి కానీ లేదా మిమ్మల్ని చెడు చేయడానికి కానీ ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఇటువంటి పరిచయాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. శారీరకంగా శక్తి అయితే పెరుగుతుంది. కానీ సమయానికి నిద్రాహారాల విషయంలో మాత్రం వృత్తి వ్యాపార విషయాల్లో ఎవరైతే నిమగ్నమై ఉంటారో వారికి ఈ విషయంలో మాత్రం కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయి. సమయానికి ఆహారం తీసుకోకపోవడం వల్ల చిన్న చిన్న సమస్యలు ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఉద్యోగ రీత్యా చూసినట్లయితే ఉద్యోగ పరంగా ఒక వ్యక్తిని మీరు కలవలసి ఉంటుంది. ఈ వ్యక్తి వల్ల ఉద్యోగ అభివృద్ధి కానీ లేదా ఉద్యోగం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కానీ కనిపిస్తున్నాయి. అయితే ఈ వ్యక్తికి మీకు గతంలో మనస్పర్ధలు వచ్చి ఉంటాయి. వారితో మీరే మాట్లాడటం మానేసి ఉంటారు. కానీ వారికి మాత్రం మీరంటే ఎప్పుడూ ఉన్నంత అభిమానం ఉంది. కాబట్టి మీ యొక్క పంతాన్ని పక్కన పెట్టి వారితో మాట్లాడినట్లయితే ఉద్యోగ విధంగా మీకు అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో స్త్రీలు కూడా చాలా వేగంగా అన్ని రంగాల్లో దూసుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. స్త్రీలు సొంతంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ఉద్యోగాల కొరకు కానీ లేదా విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలకి సంబంధించి ఎవరైతే పరీక్షలు రాస్తూ ఉన్నారో వాటిలో కూడా అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఖచ్చితంగా ఉద్యోగాలు సాధిస్తారు. ఇక చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. వాటిలో మీరు అనుకున్న విధంగా లాభం వచ్చే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా ఈ మాసంలో ఖర్చులు అనేవి కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. విందు వినోదాలు మిత్రులతోని, అలానే ఇంట్లో కొన్ని అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు చెడిపోవడం కానీ, అత్యవసరంగా ఉపయోగించేటువంటి వస్తువులు చెడిపోవడం వల్ల కొన్ని ఆకస్మిక ఖర్చులు అనేవి మిమ్మల్ని మాస చివరిలో ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే కొంచెం ప్రణాళిక వేసుకొని డబ్బు పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే కెరియర్ పరంగా కూడా చాలా వరకు మంచి అవకాశాలే లభిస్తాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకుంటారు. కుటుంబ రీత్యా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం మీకు ఈ సమయంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతున్నాయి. కుటుంబంలో కొంతమంది సభ్యులు ప్రతి విషయంలో కూడా మీ అభిప్రాయాలకి ఏకీభవించకుండా ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక గొడవ పెట్టడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇటువంటి వ్యక్తులను మీరు జాలితో వదలకండి. వారికి ఖచ్చితంగా గట్టిగానే మీరు మాట్లాడవలసి ఉంటుంది. లేకపోతే మీ మంచితనాన్ని అదనుగా తీసుకొని మరింత ఇబ్బంది పెడతారు. అలానే సంతాన పరంగా కూడా మీరు కొంచెం కఠినంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వారు చేసేటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో చిన్నపిల్లలని మీరు సర్దుకుపోయినట్లయితే అవి మరింత తీవ్రతకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సంతాన పరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామి విషయంలో మాత్రం అన్ని విధాల సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామితో సమయాన్ని కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్య ఏమైనా గతంలో మనస్పర్ధలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగించుకోవడానికి ప్రయత్నిస్తారు. అలానే ఈ సమయంలో జీవిత భాగస్వామితో కలిసి కుటుంబ అభివృద్ధి కానీ లేదా వ్యాపార సంతాన అభివృద్ధికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఇద్దరూ కలిసి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా వివాహ విషయాల్లో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం లేదా నచ్చిన సంబంధాలు కుదరకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఏడు మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏడు మంగళవారాలు పూర్తయ్యే లోపే మీరు వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండటం మంచిది. ప్రేమికుల మధ్య ఇతర వ్యక్తులు రావటం వల్ల వివాదాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రేమికుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అలానే తులారాశికి సంబంధించిన వారికి శుక్రవారం, సోమవారం, బుధవారం రోజులు బాగా కలిసి వచ్చే రోజులు. ఈ రోజుల్లో ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళడం లేదా ఏదైనా పనిని ప్రారంభించుకోవడానికి బాగా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా అమ్మవారి దర్శనం కుదిరిన సమయంలో చేసుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.